మనము అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూడా చూడవచ్చు. డబుల్ బెడ్రూమ్ అని చెప్పారు, అది అమలు చేయలేదు. నిరుద్యోగ భృతి అని చెప్పారు, నిరుద్యోగ భృతి అమలు చేయలేదు. దళితులకు మూడెకరాల స్థలం అన్నారు, అది అమలు చేయలేదు. కాబట్టి ఈరోజు పూర్తిగా నిన్న జరిగినటువంటి మీటింగ్ ఏదైతున్నదో టీఆర్ఎస్ పార్టీ స్పాన్సర్ చేసినటువంటి మీటింగ్ అది. అన్ని రకాలుగా టీఆర్ఎస్ పార్టీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని మరి లేపేటువంటి ప్రయత్నం చేస్తాం. మేము నిరుద్యోగ సమస్య మీద ఆందోళన చేస్తే టీఆర్ఎస్ పార్టీ లేక రాష్ట్ర ప్రభుత్వము ఏ రకంగా ఒక కేంద్ర మంత్రి అయినటువంటి విచక్షణ లేకుండా నిర్దాక్షిణ్యంగా వ్యవహరించి అనేక మంది మీద లాఠీచార్జ్ చేస్తే ఇప్పటి కూడా ఆ యొక్క ధర్నా చౌక్లో ఫ్రాక్చర్ అయినటువంటి వాళ్ళు ఇంకా హాస్పిటల్లో ఉన్నారు చాలామంది మా కార్యకర్తలు. ప్రభుత్వము పోలీసులు ధర్నా చౌకులు అనుమతి ఇచ్చిన తర్వాత కూడా మరి ఆ యొక్క ధర్నాను మధ్యలోనే అడ్డుకోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఈరోజు కేసీఆర్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రెండు పార్టీలు ఒకటే. కేసీఆర్ ప్రకటించినటువంటి దళిత బంధు కానీ, గృహలక్ష్మి కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ ఏది కూడా అమలు కాలేదు. అదే పద్ధతిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఏమీ అమలు చేయలేనటువంటి పరిస్థితులు మనం చూశాము. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఏదో తెలంగాణ ఉద్ధరిస్తాననే విధంగా ఈరోజు అనేక రకాల ప్రకటనలు చేశారు. కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో అంత సీను లేదు. గ్రౌండ్ లెవెల్లో ఏమాత్రం వాళ్లకు బలం లేని పరిస్థితి. వీళ్ళు ఈనాడు కాకపోయినా ఏనాడైనా రెండు కలవాలనేటువంటి ప్రయత్నము, భారతీయ జనతా పార్టీ బలపడకుండా ఉండడం కోసము ఒక పార్టీకి ఒకరు సహకరించుకుంటూ ఈరోజు తెలంగాణలో భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలనేటువంటి కుట్ర చేస్తా ఉన్నారు. ఈ రెండు పార్టీల హయాంలో మరి పరిపాలన తెలంగాణ ప్రజలు కానీ లేక తెలుగు ప్రజలు కానీ చూశాము. కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ నేపథ్యంలో మరొక దిక్కు రెండు పార్టీల మధ్యన మజ్లిస్ పార్టీ మధ్యవర్తిత్వం వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు విడివిడిగా పోటీ చేయండి, భారతీయ జనతా పార్టీ బలపడకుండా చూడండి, గెలిచిన తర్వాత కలిసి పనిచేయండి. ఇంతకుముందే కేటీఆర్ స్వయంగా ప్రకటించడం జరిగింది, మేము కేంద్రంలో ఏర్పడేటువంటి ఫ్రంట్ ప్రభుత్వంలో చేరుతామని కేటీఆర్ స్వయంగా పదే పదే చెప్తున్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటైనటువంటి విషయము ఈ సందర్భంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారికి సహకరిస్తూ మరి రెండు పార్టీలకు ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ ఈరోజు పార్లమెంట్లో కూడా చూస్తాం, బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు వాకౌట్ చేయాలా లేకూడదా, అసదుద్దీన్ ఓవైసీ సలహా మేరకే ఈరోజు పార్లమెంట్లో వాళ్ళు నడుచుకుంటున్నారు. ఆ రకంగా అసదుద్దీన్ ఓవైసీ కనుసైగల్లో ఈరోజు రెండు పార్టీలు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాయనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.